ఓం శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే నమః. మనం ప్రతిరోజు కూడా అనేక కష్టాలను, దుఃఖాలను కూడా అనుభవిస్తూ ఉంటాము. వీటన్నిటికీ పరిహార పద్ధతులను మనకి వేదాల్లోనూ, పురాణాల్లోనూ, ఇతిహాసాల్లోనూ మన మహర్షులు చెప్పి ఉన్నారు. ఇప్పుడు ఈ వీడియోలో కొన్ని రకాలైనటువంటి స్తోత్రాలను, కొన్ని రకాలైనటువంటి మంత్రాలను మీరు వింటారు. ఇవి అనేక సమస్యలను పరిష్కరించేటువంటి అపారమైనటువంటి శక్తి ఉన్నాయి. వీటిని కామేశ్వరీ పీఠం, రాజమండ్రిలో కామేశ్వరీ పీఠం నిర్వహించేటువంటి బ్రహ్మశ్రీ కలగ రామకృష్ణ శర్మ గారు పఠించారు. కాబట్టి వీటిని భక్తితో వింటాం. అలాగే ప్రతిరోజు కూడా వీటిని పఠించినట్లయితే మనకి నిత్య జీవితంలో వచ్చేటువంటి అనేక కష్టాలు తొలగిపోతాయి. స్వస్తి.
విషాన్ని, రోగాలని హరించే విశేషమైన గరుడ ప్రార్థన. సుపర్ణం వైనతేయంచ నాగారిం నాగభీషణం జితాంతకం విషారించ అజితం విశ్వరూపిణం గరుత్మంతం ఖగశ్రేష్ఠం తార్క్ష్యం కశ్యపనందనం ద్వాదశైతాని నామాని గరుడస్య మహాత్మనః యః పఠేత్ ప్రాతరుత్థాయ స్నానే వా శయనేపి వా విషం నాక్రామతే తస్య న చ హింసంతి హింసకాః సంగ్రామే వ్యవహారే చ విజయస్తస్య జాయతే బంధనాన్ ముక్తిమాప్నోతి యాత్రాయాం సిద్ధిరేవ చ. సర్వదా శివకాశీశ మహేశ మృడశంకర విశ్వనాథేతి నామాని జపత్యయమనాకులః. ఏతాని పంచనామాని మమ దివ్యాని శైలజే కాశ్యామనేకలింగాని స్థాపితాని యథావిధి. కాశీక్షేత్ర దర్శన మంగళవేళలో శివ, కాశీశ, మహేశ, మృడ, శంకర, విశ్వనాథ ఈ విశ్వేశ్వర నామాలను గంగానదీ తీరంలో పఠించే వారికి అనంత పుణ్య ఫలితం వస్తుంది. కాశీక్షేత్రంలో ఇవే అక్షయ పుణ్యాలు, ఇవే శివకటాక్షాలు. సమస్త ప్రాకృతిక భయ నివారణకు, సమస్త అపమృత్యుదోష నివారణకు, ఆయురారోగ్యాభివృద్ధికి నారసింహ మంత్రము. ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం. సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదించే శ్రీ ధన్వంతరి మహామంత్రం.
ఓం అచ్యుతానంత గోవింద విష్ణు నారాయణామృత రోగాన్ మే నాశయాశేషాన్ ఆశు ధన్వంతరే హరే. ఆరోగ్యం దీర్ఘమాయుష్యం బలం తేజో ధియం శ్రియం స్వభక్తేభ్యః అనుగృహ్ణంతం వందే ధన్వంతరిం హరిం. ధన్వంతరేరిమం శ్లోకం భక్త్యా నిత్యం పఠంతి యే అనారోగ్యం న తేషాం స్యాత్ సుఖం జీవంతి తే చిరం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ధన్వంతరయే అమృతకలశహస్తాయ వజ్రజలౌకహస్తాయ సర్వామయ వినాశనాయ త్రైలోక్యనాథాయ మహావిష్ణవే స్వాహ. ఓం వాసుదేవాయ విద్మహే సుధాహస్తాయ ధీమహి తన్నో ధన్వంతరిః ప్రచోదయాత్. హరి ఓం. ఐశ్వర్యలక్ష్మీ ప్రార్థన. ప్రథమం విష్ణుమాయేతి ద్వితీయం సాగరాత్మజ తృతీయం వీరలక్ష్మీతి చతుర్థం శత్రుమర్దిని పంచమం తు జగన్మాత షష్ఠం నారాయణీపర సప్తమం వేదమాతా చ అష్టమం సర్వసాక్షిణి నవమం తు జయాదేవి దశమం కీర్తిసుందరి ఏకాదశం మహాశక్తి ద్వాదశం సర్వసిద్ధిదా.